హై వ్యూవర్స్, గృహజ్యోతి telanganaలో మన రేవంత్ గారు గతంలో ఎన్నికలకు ముందు 6 గ్యారెంటీలు ఏదన్నారు చూసారు, అందులో మహాలక్ష్మి, గృహజ్యోతి ఇంకా ఉన్నాయి. మెయిన్ ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది గృహజ్యోతి అంటే ఏంటి? అర్హులైనటువంటి వారికి 200 యూనిట్ల వరకు వాళ్ళు వాడుకుంటే పర్ మంత్ ఉచితం అన్నట్టు. దానితో పాటు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్. దీనికి సంబంధించి చాలామంది డౌట్స్ అడుగుతూ ఉన్నారు. ఆల్రెడీ అసెంబ్లీ సమస్యలు జరుగుతున్నాయి. మేబీ ఈ వీడియో ఇచ్చే సమయానికి కూడా న్యూస్ వచ్చి ఉండొచ్చు, లేదన్నప్పుడు రేపు మాపు వస్తుంది. ఏంటి, ఆల్రెడీ చాలా ఇళ్ళకు వెళ్ళి ఈ కరెంటు మీటర్కి సంబంధించి డీటెయిల్స్ గ్యాదర్ చేసుకుంటున్నారు. ఈ మీటర్ రీడింగ్ తీసేవాళ్ళు అండ్ వీళ్ళతో పాటు వచ్చేసి ఆశా వర్కర్లు, అంగన్వాడీలు ఎవరో ఒకరు వెళ్తారు. ఇలా మొత్తం ప్రతి ఇంటికి ముగ్గురు వెళ్తున్నారు. అప్లికేషన్ తీసుకుని ఆ ఇంటికి వెళ్తున్నారు. ఇలా వెళ్ళినప్పుడు వాళ్ళు సేకరిస్తుంది ఆ meter number, Aadhaar, ration card, white ration, Aadhaar number, white ration card and me mobile number. ఇవి తీసుకొని ఆ తర్వాత రీడింగ్ కూడా మీరు 2022-23 సంవత్సరంలో మొత్తం 12 నెలలకు కానీ ఫైనాన్షియల్ ఇయర్లో 2151, 2181, సో 2100 వేసుకోండి. ఆ చొప్పున మీరు ఆల్రెడీ గతంలో వాడు అంటే ఆ లోపు మీరు వాడు ఉండాలి. అండ్ మీ పేరు మీద ఈ కరెంటు బకాయిలు ఏమి ఉండుండకూడదు. తర్వాత సొంత ఇంటి వాళ్ళకే కాకుండా అద్దెంటి వాళ్ళకి కూడా ఈ మీటర్ రీడింగ్కి సంబంధించి వాళ్ళకు కూడా అప్లై అయింది. ఎలా? ఇప్పుడు నేను ఒక అపార్ట్మెంట్లో ఒక 10 మందికి రెంట్కి ఇచ్చా. కింద మీటర్ రీడింగ్ తీసినప్పుడు ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాటు మీటర్ ఉండింది. సో అపార్ట్మెంట్లో ఆ ఫ్లాట్లో ఎవరైతే ఉంటున్నారో ఈ మీటర్ రీడింగ్ తీయడానికి వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళి ఇదిగోనే ఫలానా ఫ్లాట్లో మేము ఉంటున్నాం, మేము కూడా గృహజ్యోతి కింద అప్లై చేసాం, prajapalana కింద అప్లై చేసాం అని చూపించి మీ రిసిప్ట్, ఆ తర్వాత మీ Aadhaar number, ration card and మీ మొబైల్ నెంబర్ ఇస్తే ఆటోమేటిక్గా మీరు కూడా దానికి ఎలిజిబుల్ అవుతారు. ఒకవేళ ఊరిలో మీది సొంత ఇల్లు ఉంది, అక్కడ కూడా ఉచిత కరెంటుకి మీరు ఆల్రెడీ అప్లై చేస్తున్నారని అనుకుందాం. అప్పుడు మీది ఇక్కడ ఇచ్చారనుకోండి అది పనిచేయదు, అదే ఊరిలో ఇచ్చారనుకోండి ఇక్కడ పనిచేయదు. సో ఎక్కడో ఒక చోట మాత్రమే మీ రేషన్ కార్డు, మీ ఆధారు, మీ మొబైల్ నెంబర్ తాలూకు లింక్ చేసి అదొకటి పనిచేసింది. తర్వాత ఈ మీటర్ మీద మీ Aadhaar number, ration number, mobile number ఇవ్వండి, ఒకవేళ మీరు లేకపోయినా మేము తీసుకుని వెళ్తాం కొంతమంది అంటున్నారు. అది కరెక్ట్ కాదు. ఒకవేళ మేము వచ్చినప్పుడు మీరు లేకపోయినా మరలా ఫిబ్రవరి 15లో మరలా వస్తాను వాళ్ళు అంటున్నారు. సో దాన్ని బట్టి ఇంకా మీ కంఫర్ట్ చూసుకోండి. ఇక సిలిండర్, ఈ సిలిండర్ సంబంధించి ఆల్రెడీ ఇండియన్, HP, Bharat, ఇంకా రిమైనింగ్ వాళ్ళు ఉంటారు కదా గ్యాస్ పంపిణీదారులు, వాళ్ళతో మాట్లాడితే ప్రభుత్వం అందట మీరు ఈ సబ్సిడీ అమౌంట్ 500 రూపాయలు ఉందే అది మినహాయించుకొని, సారీ బ్యాలెన్స్ అమౌంట్ ఎంతైతే ఉంటుందో అది మేము ఇస్తాము, మీరు 500కి వాళ్ళకి ఇవ్వండి అంటే వాళ్ళు అన్నారట, సార్ ఇవన్నీ మాకొద్దు, మేము వాళ్ళకి సప్లై చేస్తాం, వాళ్ళు మాకు ఫుల్ అమౌంట్ పే చేస్తారు, ఆ బ్యాలెన్స్ సిలిండర్ వన్స్ వాళ్ళకి డెలివరీ అయింది అనుకోండి, ఇమీడియట్గా 500 రూపాయలు వాళ్ళకి పడేలాగా మీరే ప్లాన్ చేసుకోండి, మాకు వద్దు అని చెప్పేసి అన్నారట. దాంతో ఇక ప్రభుత్వమే రంగంలోకి దిగి మీ ఇంటికి వచ్చి మీ గ్యాస్ కనెక్షన్ నెంబర్, మీ ఏజెన్సీ అండ్ మీ దగ్గర వైట్ రేషన్ కార్డు ఇవన్నీ చూసుకుంటారు. వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి, అటు కరెంటు మీటర్కి సంబంధించి కావచ్చు, ఇటు గ్యాస్ సంబంధించి కావచ్చు అన్నప్పుడు ప్రజెంట్ అయితే వైట్ రేషన్ కార్డు ఉన్న వారికి మేము అప్లై చేస్తున్నాం అండ్ వాళ్ళు ఎలిజిబుల్ అన్నట్టుగా మేము కన్సిడర్ చేస్తున్నాం. ఇంకా కొత్తగా వైట్ రేషన్ కార్డు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు కూడా in the span of only 2 or 3 months eligible ఎవరైతే ఉన్నారో వారికి మేము చూసి ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో కంగారు ఏమొద్దు, ప్రతిపక్షాల వాళ్ళు చేసే ఆరోపణలని మీ మైండ్లో తీసుకుని డిస్టర్బ్ కావద్దు. ఇవి వేల కోట్లు లక్షల కోట్లు కాదు కదా, నేను తప్పు పడతల్లా. నేనేమంటున్నానంటే చిన్న చిన్న వాటికి కూడా మనం పొలిటికల్ ట్రాప్లో పడొద్దు. ఒక నెల కాకపోతే 2 నెలలు, 2 నెలలు కాకపోతే 3 నెలల తర్వాత అయినా సరే మనకు రావాల్సింది మనకు వచ్చే అర్హత ఉంటే. లేదనుకోండి మాకు అవసరం లేదే బాబు, ఏం పర్లేదు, మీరు చక్కగా పరిపాలించండి, రోడ్లు బాగేయండి, బస్సులు వచ్చేసి మాకు ఇబ్బందిగా ఉంది, ఆడవాళ్ళకి ఉచిత ప్రయాణం అన్నారు, మగవాళ్ళకి సీట్లు ఉండట్లేదు, సో బస్సుల సంఖ్య పెంచండి, రోడ్లు బాగా ఉంచండి, కుక్కలు అల్లలాడేస్తున్నాయి, కుక్కలు తీసుకెళ్ళిపోండి ఆడుకోకాడికి, అండ్ మా పిల్లలకి విద్యా వైద్యాన్ని చక్కగా సవ్యంగా ఉచితంగా ఉండేలా చూడండి చాలు, మేము పన్నులు కడుతున్న దానికి మాకు ఈ మాత్రం బెస్ట్ వస్తే చాలు, మాకు మీకు ఉచిత కరెంటు వద్దు, ఈ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ మాకు వద్దు, మేము ఫుల్ డబ్బులే కడుతున్నా అంటే హ్యాపీగా కట్టేసేయండి. సో క్లారిటీ ఏంటి, మీ ఇంటింటికి వచ్చి ఇదే విషయం గతంలో కూడా చెప్పా, వీళ్ళు ఇచ్చిన దానిలో ఎక్కడ కూడా మీ బ్యాంక్ డీటెయిల్స్ తీసుకోలేదు, దాని అర్థం అప్లికేషన్ తీసుకొని ఖచ్చితంగా ఇంటింటికి వెరిఫికేషన్ వస్తే నాకు అనిపిస్తుంది అని ఎగ్జాక్ట్ నేను చెప్పిందే జరుగుతుంది ఇప్పుడు. సో ప్రాక్టికల్గా చూస్తే ఎవరికైనా అర్థమైపోయింది అనమాట. ఇంటింటికి వచ్చి చెక్ చేసుకొని అర్హత ఉందా లేదా ఏంటి అని మొత్తం చూసుకొని అప్పుడు వాళ్ళు దాన్ని బట్టి ఎస్ ఓకే అనుకుంటారు. తర్వాత దీనికి సంబంధించి కూడా మరలా ఒక మొబైల్ యాప్ అన్నది వాళ్ళకి ఇచ్చున్నారు. ఈ మొబైల్ యాప్లో కూడా మరలా మీ ఇంటికి ఎవరైతే వస్తారో వాళ్ళకి సపరేట్ లాగిన్ ఐడీలు ఇస్తున్నారు. వాళ్ళ లాగిన్ ఐడితో ఆ యాప్లోకి ఎంటర్ అయ్యి మీ డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేసి ఓకే చేస్తే అప్పుడు మీకు ఓకే అయింది. ఒకవేళ మీరు not eligible but అతను ఎలిజిబుల్ అన్నట్టుగా చూపించాడు అనుకోండి, అతని మీద చర్యలు ఉంటాయి. ఒకవేళ మీరు ఎలిజిబుల్ బట్ not eligible అన్నట్టు అతను చూపించాడు అనుకోండి, అతని మీద చర్యలు ఉంటాయి. కాబట్టి పకడ్బందీగా పక్కాగా ఉండింది. అండ్ వచ్చిన దగ్గర ఐడి కార్డులు ఉంటాయి, ఐడి కార్డు చూడండి ఫస్ట్. వచ్చిన దగ్గర ఐడి కార్డు చూసి ఆ తర్వాత మీ డీటెయిల్స్ ఇవ్వండి. ఎందుకంటే ఆధారు, రేషన్, మొబైల్ నెంబర్ మూడు కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ మరలా అక్కడ ఓటీపీల విషయంలో కూడా ఓటీపీ ఎవరికి ఇవ్వాలి ఏంటి అండ్ మరో అక్కడ ఓటీపీలు నాకు తెలిసి అక్కడ ఓటీపీలు ఏమి ఉండవు. అక్కడ ఏదైనా ఉంటే మీకు క్లియర్గా చూపిస్తాడు, ఇదిగో అమ్మ పలానా పర్పస్ ఓటీపీ అమ్మ, నేనే నమ్మ, ఇదిగో అమ్మ అని మొత్తం చూపిస్తాడు. అండ్ మీరు చదువుకోండి ఓటీపీ పలానా పర్పస్ దేనికోసం ఏంటని చెప్పేసి. నాకు తెలిసి ఇప్పటివరకు ఓటీపీలు అయితే ఎక్కడ అడుగుతున్న దాఖలాల్లో ఓన్లీ వాళ్ళు డీటెయిల్స్ ఎంటర్ చేస్తున్నారు అంతే. ఓకేనా? చాలా జాగ్రత్తగా అయితే ఉండండి, ఎవరికి పడితే వాళ్ళకి మీ డీటెయిల్స్ అయితే ఇవ్వకండి.